వేములవాడ రూరల్ మండలం పోషెట్టిపల్లి వద్ద మంగళవారం జరిగిన ఆటో ప్రమాదంలో గాయపడి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మహిళలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పరామర్శించారు. వారి యోగక్షేమాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. వారికి మెరుగైన వైద్య చికిత్సలు అందించాలని కోరారు. దురదృష్టవశాత్తు ప్రమాదంలో మృతి చెందిన మహిళా కుటుంబ సభ్యులకు మనోధైర్యం చెప్పారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం నుంచి సాయం అందేలా చేస్తానని ఆయన చెప్పారు.
నీ అవస్థ చెప్పు, నీ అవస్థ చెప్పు.
తను నాకు చెప్పిన ప్రకారం అయితే నాకు టెన్షన్ అవుతుంది మేడం, తిరుగునట్టు భయం వేస్తుంది నాకు అని చెప్తుంది. అయితే టెన్షన్ పడకమ్మా, ఏం కాదు, నీకేం పెద్ద ప్రాబ్లం లేదు, ఆ నొప్పి అంటున్నావు కాబట్టి నువ్వు లిఫ్ట్ చేస్తున్నావు, నీకేం కాలేదు, అయినా సరే డౌట్ఫుల్ ఉంటే ఎక్స్రే చేసుకొని చెప్పు.
అంటే ఇప్పుడు ఉంటావా వెళ్ళిపోతావా నీ ఇష్టమే. వాడు ఉంటాడో బెడ్ ఇచ్చేస్తాడు.
అంతే, ఏం లేదు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పుడు చెప్పు, ఏ విషయం బాగా వర్షం చెప్పు.
పోయి వచ్చింది ఒక కేసు, టోటల్గా 14 కేసెస్ మొత్తము. ఒకటి ఆల్రెడీ చనిపోయింది, ఇంకోటి కరీంనగర్ రిఫర్ చేస్తుంటే చనిపోయిందంట. ఒకటి ఫ్రాక్చర్ ఉంది, పద్మ అనే పేషెంట్, తనకి సర్జరీ అవుతుంది. ఇంకొకటి లస్మవాడానికి కొంచెం ఒక చిన్న ఫ్రాక్చర్ ఉంది కానీ అది వైర్తో ఫిక్స్ చేసేస్తారు, పెద్ద సర్జరీ పడదు లస్మవ్వ.
ఇక్కడ
మిగిలినవన్నీ మైనర్ ఇంజరీస్. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికి కూడా లోపల బ్లీడింగ్ ఏం లేదు, అన్ని బోన్ ఫ్రాక్చర్స్ సెట్ అయిపోతారు.
ఆమె నడుము ఇబ్బంది అంటుంది, ఆమెకు చాలా ఇబ్బంది.
అవును, తినకి ఎక్స్రే ఉంది, రేపు తీద్దాము. అప్పుడైతే కొంచెం బెటర్ ఉండే, రేపు మళ్ళీ ఎక్స్రే రివ్యూ చేసి ఏమైందో మళ్ళీ చూద్దాం.
ఇక్కడ ఎక్స్రే తీసారా?
డన్, తనకి ఎక్స్రే అయిపోయింది, నార్మల్.
ఆమె చెప్పినప్పుడు రిబ్స్ ఏమైనా అయిందేమో అనిపిస్తుంది.
లేదు, చూసాం సార్ మేము, అయిపోయింది నార్మల్.
ఎక్స్రే అయిందా? నార్మల్. ఈ విధంగా కాలేదు.
ఈమెది కాలేదు, నడుముకి ఎక్స్రే కావాలి రేపు మార్నింగ్.
నాకు ఉంది కదా.
ఉంది ఉంది. చికెన్ అంటే తను లింబు లిఫ్ట్ చేయగలుగుతుంది, షోల్డర్ లిఫ్ట్ చేయగలుగుతుంది.
కాదు, తెలుస్తుందట ఏమంటారు?
పెడితే ఫైన్, డిశ్చార్జ్ అవ్వచ్చు రేపు, కాకపోతే అబ్జర్వేషన్లో పెట్టుకుందామని చెప్పి పెట్టేస్తున్నాం.
ఏమైంది? నడుము వస్తుందా?
ఏదన్నా ఉంటే చెప్పండి, ఎందుకంటే ఆన్ the స్పాట్లో వాళ్ళకి కొన్ని తెలియవు, చూస్తా కొంచెం కొంచెం టైంకి తెలుస్తాయి కదా,
ఇప్పుడు వస్తే రేపు పొద్దున ఎక్స్రే తీపిద్దాం అంటున్నాను. రైట్?
అందుకే అబ్జర్వేషన్లో ఉంచుకున్నాం. ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి.
ఉండు, అవసరం రేపు ఎక్స్రే.